ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి రేపే వినాయక చవితి, నిర్లక్ష్యం తగదు, వెంటనే నువ్వు గణేశుణ్ణి తాకు. ఈ మాట చెప్తే చాలు, ఈ యొక్క గణేశుణ్ణి తాకి నువ్వు ఈ మాట చెప్తే చాలు తల్లి, పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ అవి ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ తీరిపోయి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిడ్డ, రేపే వినాయక చవితి. అంటే ఈ యొక్క వినాయక చవితి రోజు మీకున్న విఘ్నాలను తొలగించుకోవడం కోసం, కష్టాలను సమస్యలను దూరం చేసుకోవడం కోసం ప్రతి ఒక్కరూ కూడా ఆ విఘ్న నాయకుణ్ణి, అంటే ఆ గణనాయకుణ్ణి, ఆ గజేంద్ర స్వామిని, ఆ వినాయకుణ్ణి పూజించుకుంటూ ఉంటారు. అటువంటి రోజున నీవు ఈ యొక్క వినాయకుణ్ణి కనుక తాకి ఈ యొక్క చిన్న మాట నువ్వు చెప్పావు అంటే చాలు తల్లి, నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ప్రతిసారి కూడా సమస్యలు తీరాలి అని చెప్పి ఏదో ఒక రకంగా నా దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటూనే ఉంటావు. ప్రతి క్షణం కూడా నా నామ జపాన్ని నువ్వు జపిస్తూనే ఉంటావు. నీ యొక్క సమస్యలను బాధలను తీర్చుకోవడం కోసం ఈ యొక్క వినాయక చవితి రోజు ఈ చిన్న మాట చెప్పుకుంటే చాలు, పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. బిడ్డ, ప్రథమ పూజ అందుకునే ఈ గణనాయకుడికి, ఈ యొక్క విఘ్నేశ్వరునికి విఘ్నాలను తొలగించడం పెద్ద కష్టమైన పనేమీ కాదు. కాకపోతే ఆ యొక్క విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరునికి మనం ప్రథమ పూజతో పాటుగా ఈ చిన్న పని చేసి ఈ చిన్న మాట చెప్పుకుంటే చాలు, జీవితంలో ఏర్పడిన అనేక సమస్యల నుంచి బయటపడవచ్చు, అనేక రకాలైన కష్టాల నుంచి బయటపడవచ్చు. ప్రతి మానవుడు కూడా ప్రతి సంవత్సరం వచ్చే ఈ యొక్క వినాయక చవితిని రోజు అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఇంటింటికి కూడా వినాయకుని యొక్క వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారు. ఊరి ఊరికి కూడా ఎన్నో రకాలుగా వినాయకుని విగ్రహాలను పెట్టి పూజలు జరిపిస్తూ ఉంటారు. ఈ విధంగా చేయడం వల్ల ఊరికి మంచి జరుగుతుంది, ఇంటికి మంచి జరుగుతుంది. అయితే చాలామంది కూడా కొన్ని చిన్న చిన్న పొరపాట్లు అనేవి చేస్తూ ఉంటున్నారు. ఈ విధమైన పొరపాట్లు చేయడం వల్ల పూజ చేసిన పుణ్యఫలం అనేదే దక్కకుండా పోతుంది. ఈ విధంగా పూజ చేసిన పుణ్యఫలం వినాయక వ్రతం అనేది చేసుకున్నా కూడా దాని యొక్క ప్రతిఫలం అనేది దక్కించుకోలేకపోతే ఇక చేసుకుని ఏ మాత్రం లాభం అనేది లేకపోతే ఎలా చెప్పు? కాబట్టే నేను చెప్పింది చెప్పినట్లుగా చేసుకుంటే అంతా కూడా శుభం జరుగుతుంది తల్లి. అయితే ఈరోజు వినాయక చవితి రోజు చక్కగా సూర్యోదయానికి ముందే నిద్ర లెగవాలి. నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నింటినీ కూడా శుభ్రపరచుకోవాలి. చక్కగా శుభ్రపరచుకున్న తర్వాత ఇంటికి అంటే తడిగుడ్డ పెట్టే సమయంలో ఆ యొక్క ఇంటిని తుడిచే నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పును కొంచెం పసుపును వేసి ఆ నీటితోటి ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఈ విధంగా శుభ్రపరచుకున్న తర్వాత ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా తలంటు స్నానం చేయాలి. ఆ విధంగా తలంటు స్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు వస్త్రాలని ధరించకూడదు. అదేవిధంగా ఎట్టి పరిస్థితులలో కూడా ఈరోజు నీచుని ఇంట్లో వండకూడదన్నమాట. ఈరోజు బియ్యపిండితో చేసిన వంటకాలను ఆ గణేశునికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వినాయక చవితి రోజు కుడుములు, ఉండ్రాళ్ళు, బూరెలు, ఇంకా వచ్చేసి పులిహోర, పొంగలు, పాలతాలికలు ఇలా ఎవరి శక్తి కొలదిగా వారు నైవేద్యాలను సమర్పించుకుంటూ ఉంటారు. నువ్వు ఏం చేసినా చేయకపోయినా కానీ గణేశుని దగ్గర మాత్రం రేపటి రోజున పచ్చి ఉండ్రాళ్ళను ఐదింటిని పెట్టు. ఈ విధంగా పచ్చి ఉండ్రాళ్ళు అంటే కేవలం బియ్యపిండి తీసుకొని అందులో కాస్త బెల్లాన్ని మెత్తగా నలకొట్టి ఆ యొక్క యాలుకల పొడిని కొంచెం కలిపి ఆ విధంగా మొత్తం పిండిని ఒక నీటితోటి ముద్దలాగా తయారు చేసి పచ్చి ఉండ్రాళ్ళ రూపం అంటే చిన్న చిన్న బాలలాగా చేసి ఆ యొక్క ఉండ్రాళ్ళను గణేశునికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఎందుకంటే వినాయక చవితి రోజు విఘ్నాలను తొలగించడానికి ఆ గణేశుడు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా అడుగు పెడతారనమాట. ఇవాల్టి రోజున ఆ గణేశుణ్ణి మనం చాలా ప్రేమగా చాలా భక్తితోటి మన ఇంటికి ఆహ్వానించుకొని చక్కగా ఒక పీటను వేసి ఆ పీటని నీటితో శుభ్రపరచుకున్న తర్వాత పీటంతా కూడా పసుపుతోటి అలంకరించుకొని తరువాత కుంకుమ బొట్లు పెట్టి ఒక తెల్లటి వస్త్రాన్ని పీట మీద ఉంచి కాసిన్ని బియ్యాన్ని పోసి తరువాత వినాయకుని యొక్క ప్రతిమను అక్కడ పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా మట్టితో చేసిన గణేశుణ్ణి పెట్టుకోవడమే చాలా చాలా మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ విధంగా మట్టితో చేసిన ప్రతిమను పెట్టుకున్న తర్వాత ఆ యొక్క గణేశుని దగ్గర మీ శక్తి కొలది చేసుకున్న నైవేద్యాలు, ఉండ్రాళ్ళు, పాలతాలికలు, బూరెలు ఇలా ఈ విధంగా ఎన్ని వంటకాలైతే చేసుకున్నారో అన్ని వంటకాలని కూడా నైవేద్యంగా సమర్పించాలి. తరువాత దీపారాధన చేసుకొని నీ యొక్క మనసులో మంత్రం అంటే మనసులో మాట, కోరిక, కష్టం, నష్టం, దుఃఖం ఏవైతే ఉన్నాయో ప్రతీదీ కూడా ఆ విఘ్నేశ్వరునికి పొల్లు పోకుండా చెప్పుకోవాలి. ఈ విధంగా చెప్పుకున్న తర్వాత వినాయకుని యొక్క వ్రత కథను ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు చదివి తీరాలి. ఈ విధంగా వినాయకుని వ్రత కథ అనేది చదవడం రానివారు మీ యొక్క మొబైల్లో కానీ లేదా టీవీల్లో కానీ పెట్టుకొని ఆ యొక్క వ్రత కథను వినడానికైనా కానీ ప్రయత్నించండి. ఈ విధంగా విన్నా చదివిన ఆ రోజు చాలా చాలా పుణ్యం వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ విధంగా చదివిన తర్వాత కొన్ని అక్షింతలు తీసుకొని ఇంటిలో ఆ యొక్క అక్షింతలను చిన్న బిడ్డల మీద భార్య భర్త చేత, భర్త తనంతటికి తానో లేకపోతే వారికంటే పెద్దవారు ఇంట్లో ఉంటే వారి చేతో అలా ప్రతి ఒక్కరూ కూడా కథ విన్న తర్వాత అక్షింతలను తల మీద వేసుకోవాలి. ఈ విధంగా తల మీద వేసుకున్న తర్వాత అంటే పొరపాటున ఆ యొక్క చంద్రుణ్ణి చూసినా పర్వాలేదు, కానీ ఆ కథ వినకుండా మాత్రం చంద్రుణ్ణి చూస్తే ఎన్నో నీలాప నిందలు, ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు అనేవి ఆ మనిషిని పట్టి పీడిస్తాయి. ఎందుకంటే ఆ యొక్క కృష్ణుడికే వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూడడం వల్ల పాల బిందెలో ఎన్నో రకాలైన సమస్యలు, కష్టాలు, అవమానాలు, బాధలు అనేవి ఏర్పడ్డాయన్నమాట. ఈ విధంగా ఏర్పడిన తర్వాత కృష్ణుడు సైతం వినాయకుని యొక్క వ్రతం నోచుకొని చక్కగా ఆ రోజు ఆ యొక్క వ్రత కథను విని అక్షంతలు వేసుకున్న తర్వాత ఆ యొక్క పట్టిన కర్మ దోషాలు, అవమానాలు, నీలాప నిందలు అన్నీ కూడా తొలగిపోయాయి. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా వ్రతకథను వినడం కానీ చదవడం కానీ చేసుకొని ఆ తరువాత అక్షంతలు తల మీద వేసుకోవాలి. పిల్లలు చక్కగా చదువుకునే పిల్లలు వారి యొక్క పుస్తకాలను వినాయకుని యొక్క విగ్రహం దగ్గర పెట్టుకొని పసుపుతోటి అలంకరించుకొని చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ యొక్క విఘ్నాలను చదువు యందు తొలగించి చదువులో మంచి మార్కులు రావాలి అని చెప్పి ఆ భగవంతుణ్ణి కోరుకోవాలన్నమాట. అదేవిధంగా వినాయకుడితోటి ఈ విధంగా వ్రతకథ అంతా పూర్తిగా అయిన తర్వాత ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః, ఓం విఘ్నేశాయ నమః అనే ఈ యొక్క మంత్రాలు ఏవైనా కానీ ఒక్క మంత్రాన్ని మూడు సార్లు చొప్పున ఆ రోజు ఉదయం పూట చవితి గడియలలో ఎవరైతే చదువుతారో, చదివిన తరువాత ఏదైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్పాలు అన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పి మనకి వెనకటి నుంచి వస్తున్న ఆచారాలన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క అంటే ప్రతి ఒక్క ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తి కూడా వినాయకుని వ్రతంలో పాల్గొనాలి, వినాయకుని యొక్క వ్రతకథను చదవాలి లేదా వినాలి, తల మీద అక్షంతలు వేయించుకోవాలి లేదా వేసుకోవాలి. ఈ విధంగా చేస్తేనే మీకు ఎన్నో సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న కర్మ దోషాలు, జాతక దోషాలు, ఏవో పూర్వజన్మలో తెలిసో తెలియకో చేసిన పాప పుణ్య కర్మలు ఇవన్నీ కూడా అంటే కర్మ ఫలితాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వినాయక చవితి రోజు వినాయకుని యొక్క వ్రతం ఆచరించి తీరాలి. దీనికి ఎటువంటి పెద్దవాళ్లకు ఉంటేనే మేము చేసుకోవాలి, పెద్దవాళ్లకు లేకపోతే మేము చేసుకోకూడదు, ఇటువంటివి ఏవి కూడా ఉండవన్నమాట. ఆడవారికి కేవలం పీరియడ్స్ వస్తే తప్ప మిగతా వారందరూ కూడా ఈ యొక్క వ్రతాన్ని చక్కగా నోచుకోవాలి. మళ్ళీ సంవత్సరం వరకు కూడా మనకు ఈ అవకాశం అనేది రాదు. కాబట్టి మళ్ళీ సంవత్సర కాలం మనకు ఎటువంటి విఘ్నాలు, ఎటువంటి ఆ నీలాప నిందలు, అవమానాలు, దోషాలు ఇవి ఏవి కూడా మన దరికి చేరకుండా ఉండాలి అంటే వినాయకుడి యొక్క వ్రతం ఒక్కటే మనల్ని అన్ని విఘ్నాల నుంచి కాపాడుతుంది, అనారోగ్య సమస్యలను తొలగిస్తుంది, అప్పుల బాధను తొలగిస్తుంది. మనం ఏ పని చేసినా మంచి కలుసుబాటుతనం అనేది వస్తుంది, మనం పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వినాయక చవితి రోజు వినాయకుని యొక్క వ్రతాన్ని ఆచరించి వినాయకుని యొక్క వ్రతకథను చదువుకొని అక్షంతలు వేసుకొని చక్కగా పచ్చి ఉండ్రాలని కుడుములని నైవేద్యంగా సమర్పించుకుంటే సరిపోతుంది. అంతేకాకుండా పూజలో తప్పనిసరిగా గరికను సమర్పించుకోవాలన్నమాట. ఒక్క గరికను సమర్పించుకున్నా కూడా ఎన్నో రకాలైన కష్టాలు అనేవి తొలగిపోతాయన్నమాట. అంతేకాని అనవసరంగా డబ్బును ఖర్చు పెట్టి చేసుకుంటే పర్వాలేదు, చాలా మంచిది, చెడ్డది కాదు అని చెప్పి నేను చెప్పడం లేదు. కానీ శక్తికి మించి చేయకూడదు అనే ఒక చిన్న మాట అయితే మాత్రం ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఏ భగవంతుడు కూడా మనల్ని శక్తికి మించి చేయమని చెప్పలేదు, శక్తికి మించి చెయ్యాలి అని కూడా కోరుకోలేదు. అర్థమైంది కదా? మరి రేపు వినాయక చవితి రోజు గణేశుని తాకుతూ నేను చెప్పిన మంత్రాన్ని చదివి చక్కగా మీరు వినాయకుని యొక్క వ్రతాన్ని చేసుకొని పూజ చేసుకొని వ్రతకథను విని అక్షంతలు చదువుకొని సంవత్సరం మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా ఎటువంటి విఘ్నాలు రాకుండా కాపాడయ్యా అని చెప్పి ఆ యొక్క బుజ్జి గణపతిని మీరు కనుక ఆరాధిస్తే ఆ యొక్క బుజ్జి గణపయ్య యొక్క ఆశీర్వాదాలు అనేవి మీరు అందుకోగలిగితే పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అర్థమైంది కదా? మరి ఈరోజు బాబాగారి యొక్క సందేశం ఎందుకు ఏ విధంగా మనకి ఉపయోగపడిందో తెలుసుకున్నారు కదా. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది, హైప్ ఇచ్చిన వెంటనే కింద పాయింట్స్ వస్తే పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది అన్నమాట బాబా భక్తులకి. కాబట్టి లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి, వీడియోకి కింద పాయింట్స్ అనేవి యాడ్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు, ఆ బుజ్జి గణపయ్య యొక్క ఆశీర్వచనాలు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.